తల్లి పాపం ఒంటి చేతితో పోరాడుతున్నట్టుగా నాకు అనిపిస్తున్నది. దయచేసి హిందూ బంధువులందరూ కూడా, కుల మత ప్రసక్తి లేదండి ఇక్కడ, అందరూ రండి, వచ్చి ఆ రామ చరిత్రను మనం విందాం, ఆ రాముడు యొక్క గాథను మనం విందాం. ఇక కొద్దిసేపట్లో ఇక్కడ బిగిన్ కాబోతున్నది. మన జీవిత సత్యాలన్నీ కూడా రామమూర్తి ఎప్పుడో చెప్పాడు, గుర్తుపెట్టుకోండి. అవన్నీ మీరు వినాలి శ్రద్ధగా. నేను ఎంతో ఆతృతతో, మీరు ఎంతమంది ఉంటే నా ప్రవచనానికి నేనంత ఎక్కువ గొప్పగా చెప్పగలుగుతా. మీరు ఎవరూ లేదనుకోండి, నేను ఎవరికి చెప్పాలి? ఆ పరమేశ్వరుడికి చెప్పుకోవాల్సింది. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా, భక్తితో, విధేయతో ఇక్కడికి వచ్చి కూర్చుంటే అసలు ఆ రాముడు ఎవరు, ఎందుకు పుట్టాడు, ఆ సీతామహాతల్లి అడవికి ఎందుకు పంపించాల్సి వచ్చింది రాముడు, ఇవన్నీ కూడా రామాయణం అందరికీ తెలుసు అని అనుకుంటారు. తెలియంది చాలా ఉన్నది, గుర్తుపెట్టుకోండి. ఆ తెలియనటువంటి విషయాలే ఈ రోజున నేను తెలియపరుస్తా. శ్రద్ధగా మీరు ఆలకించండి రామాయణాన్ని. ఈ రోజు ఎంతో పుణ్యప్రదమైనటువంటి రోజు. శ్రీరామచంద్రమూర్తి మనకు దక్కాడు, మనకు చాలా సంతోషం. భారతీయులకు ఇంతకంటే పుణ్యం ఇంకోటి లేదు. మీరందరూ కూడా తప్పనిసరిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను.